అందరి నోట ఒకటే మాట, మహారాణి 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 షాపింగ్ మాల్.
అందరి నోట ఒకటే మాట, మహారాణి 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 షాపింగ్ మాల్.
ఇప్పుడు మనమున్నాము మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డిలో. సరికొత్త వెరైటీలు, తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత, ప్రతిరోజు సరికొత్త ఆఫర్లతో మహారాణి ఫ్యాషన్ మీ ముందు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో రోజు రోజుకి రోజు రోజుకు ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. అలాగే మీ అందరికీ గొప్ప శుభవార్త ఏంటంటే, మహానగరమైనటువంటి గుంటూరు జిల్లాలో తెనాలిలో నూతనంగా మన మహారాణి ఫ్యాషన్ ఫ్రాంచైజీని ప్రారంభిస్తున్నాము. గొప్ప ప్రారంభం మహారాణి ఫ్యాషన్స్ తెనాలిలోని ఉప్పు బజార్లో జూన్ మూడవ తారీఖున శుక్రవారం ఘనంగా గొప్పగా నూతన ప్రారంభం ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. గుంటూరు జిల్లానే కాదు, నరసరావుపేట, చిలకలూరుపేట, బాపట్ల, చీరాల, పొన్నూరు, విజయవాడ ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా గుంటూరు జిల్లాలోని తెనాలి ప్రాంతంలో ఉన్నటువంటి మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్కు రావాలని జూన్ మూడవ తారీఖున గొప్ప ప్రారంభిస్తున్నటువంటి అక్కడ కూడా ఎన్నెన్నో ఆఫర్లు మీరు కూడా అందుకోవాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాము. ఈరోజు మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డిలో మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాము. సరికొత్త వెరైటీలు మనం ఇప్పుడు చూసేద్దాం. ప్రతి చీర కూడా కొత్త వెరైటీలో తక్కువ ధరలో. మహారాణి ఫ్యాషన్స్లో వెడ్డింగ్ మాల్గా ఒక సరికొత్త వెరైటీ ఇప్పుడు మనం చూడబోతున్నాము. కాపర్ శారీస్, కాపర్ సాఫ్టీ. ఈ కాపర్ సాఫ్టీ చాలా చాలా వాల్యుబుల్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మెయిన్ అంటే తయారీదారు దగ్గర నుంచి నేరుగా మన దగ్గరికి ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. కాపర్లో ప్రవేశపెడుతున్న మహారాణి ఫ్యాషన్స్ వాళ్ళు. ఈ శారీ పేరు కాపర్ సాఫ్టీ. మీరు చూడగలిగితే ఎన్నెన్నో వెరైటీలు ఈ కాపర్లో బోల్డ్ అండ్ బోల్డ్ అండ్ మోడల్స్ ఇప్పుడు మన ముందు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు చూసినటువంటి ఈ శారీస్ అన్ని కూడా దీన్ని కాపర్ సాఫ్ట్ సిల్క్స్ అంటారు. మార్కెట్లో వీటి ప్రైజు నైంటీ నైంటీ ఫైవ్ ఉన్నాయి. కానీ మహారాణి ఫ్యాషన్స్లో మేము అందిస్తున్నాము ఈ శారీ చాలా చాలా తక్కువ ధరకి, చాలా చాలా ఎక్కువ నాణ్యతలో అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్స్ నుంచి. ఈ శారీని చూసినట్లయితే పూర్తిగా కోఫర్, ఆ పట్టు క్లాతు, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అండ్ ఆ క్వాలిటీ ప్రజెంటేషనే వేరు, చాలా బాగున్నాయి. స్మాల్గా సింపుల్గా కింద సిల్వర్ బార్డర్ ఇచ్చేసి సాఫ్టీలో చక్కటి పళ్ళుతో హుందాగా హోదాగా కనిపించేటువంటి ఈ శారీస్లో కలర్స్ మనం చూసినట్లయితే Market price nineteen ninety five ఉంటే మహారాణి ఫ్యాషన్లో మేము మీకు అందిస్తున్నాము కేవలం సిక్స్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే బల్క్ పర్చేజర్స్కు. లేదంటే మాకు ఇందులో ఒక సెట్టే కావాలి అనుకుంటే సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి నేరుగా మీ ఇంటికే. ఒక చీరే కావాలనుకుంటే ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే ఆన్లైన్ ద్వారా విత్ జిఎస్టీ ప్లస్ ఆన్లైన్ ఛార్జెస్తో మీకు పంపిస్తాము మహారాణి ఫ్యాషన్స్ నుంచి. మహారాణి ఫ్యాషన్ నుంచి మనం చూస్తున్నాం ఇప్పుడు సాఫ్టీ మీనా, సాఫ్టీ మీనా శారీస్ మనం చూడబోతున్నాము ఇప్పుడు మహారాణి ఫ్యాషన్స్లో. ఎంత బాగున్న శారీస్ మీరే చూడండి. ప్రతి చీర కూడా టెన్ ఇంచెస్ బోర్డర్తో చాలా లుకింగ్గా అద్భుతమైనటువంటి కలెక్షన్స్తో మన ముందుంది. చాలా హార్డ్గా శారీస్ చాలా స్మూత్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. మీరు చూస్తున్నటువంటి సాఫ్టీ మీనా శారీస్ అన్నీ కూడా నాణ్యత నమ్మకానికి చిరునామాగా ఉన్నాయి. చాలా వండర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మహారాణి ఫ్యాషన్స్లో మీరు చూస్తున్నటువంటి ఈ ప్రతి సాఫ్టీ మీనా శారీ, గతంలో ఈ శారీస్ని మేము చాలా చాలా ఆఫర్లు అందించాము. దీని ప్రైస్ మార్కెట్లో అమ్ముతున్న price sixteen ninety five rupees ఉంటే హోల్సేల్గా బల్క్ పర్చేస్ చేసే వాళ్ళకి మహారాణి ఫ్యాషన్స్లో కేవలం అందిస్తున్నాము అతి తగ్గింపు ధర. కేవలం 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 ఈ శారీ బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం ఎంత డిగ్నిఫైగా చూడండి. ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్తో పూర్తిగా శారీ చాలా కాస్ట్లీ లుక్తో మహారాణి ఫ్యాషన్ వాళ్ళు తయారు చేశారు. Softy sari, Bengaluru softy sari, big బోర్డర్తో ఎంత లైకింగ్గా చూడండి. మీరు చూస్తున్నటువంటి ఈ శారీ అందిస్తున్నాము ఇప్పుడు మహారాణి ఫ్యాషన్ గ్రూప్ నుంచి కేవలం ఆరు వందల నలభై రూపాయలకు మాత్రమే, సిక్స్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే బల్క్ పర్చేజర్కు. ఒక సెట్ కావాలి అనుకుంటే six ninety five rupees madam ఈ శారీ. లేదు ఒకే చీర కావాలి అనుకుంటే ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే నేరుగా మీ ఇంటికే మహారాణి ఫ్యాషన్స్ గ్రూప్ నుంచి ఈ శారీ వచ్చేస్తుంది. మహారాణి ఫ్యాషన్స్లో మనం చూడబోతున్నాం మరొక వెడ్డింగ్ ఐటమ్. వెడ్డింగ్ మాల్లోనే అతి స్పెషల్ మాల్ ఇది. చాలా చాలా క్యూట్గా ఎంత బాగుంది చూడండి, క్యూట్గా చిన్న బార్డర్స్లో ఆల్ ఓవర్ ఫుల్ ఆల్ ఓవర్తో డిగ్నిఫైగా చాలా హుందా హోదా కనిపించేటువంటి ఈ శారీస్ మనం ఇప్పుడు చూస్తున్నాం మహారాణి ఫ్యాషన్స్లో. మహారాణి ఫ్యాషన్స్లో తక్కువ ధరలు ఎంత బాగుంటాయా, ఎంత క్వాలిటీ ఉంటాయా అనుకుంటున్నారు. ఒక్క సంగారెడ్డే కాదు, సదాశివపేట, వికారాబాద్, జహీరాబాద్లో కూడా ఈ శారీస్ చాలా తక్కువ ధరలు ఎక్కువ నాణ్యతగా ఉంటాయి. అలాగే మల్కాజిగిరి, వనపర్తి, చెంగిచెర్ల, నారాయణపేట, నారాయణఖేడ్ ప్రతి ప్రాంతాల్లో కూడా శారీస్ అన్నీ కూడా ఇవే ధరలు అందిస్తారు మహారాణి ఫ్యాషన్స్లో. మీరు చూసినటువంటి ఈ శారీ ఎంత బాగుందో చూడండి శారీ. ఈ శారీ వాస్తవానికి ఇంతకుముందు fourteen ninety five, sixteen ninety five చాలా చాలా కాస్ట్ సేల్ అయినటువంటి శారీస్. కానీ టైం ఏమైందో తెలియదు కానీ కాలం కలిసి వచ్చింది, శారీస్ మీకోసం నడిచి వచ్చాయి. ఇప్పుడు అందిస్తున్న ద్వారా అతి తక్కువ ధర సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్కి హోల్సేల్గా మీకు అందిస్తున్నాము. ఇంత మంచి అందమైనటువంటి సాఫ్టీ జరీ శారీస్. ఈ సాఫ్టీ జరీ శారీస్ అమ్మడానికి గల కారణం ఏంటంటే సాఫ్టీ సాఫ్టీ సాఫ్టీ. అందులో భాగంగా మీ ముందున్నటువంటి ఈ శారీ మార్కెట్ ప్రైస్ బోల్డ్ అంతా మీకు చెప్పక్కర్లేదు, కానీ మహారాణి ఫ్యాషన్స్లో మటుకి కేవలం గోరంత ప్రైజే. మార్కెట్లో కొండంత ప్రైజ్ ఉంది, మీకు గోరంత ప్రైజే అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్స్లో కేవలం ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే మహారాణి ఫ్యాషన్స్లో మీరు చూసినటువంటి అతి భారీ softy all over print sari. ఎన్నో సాఫ్టీ చీరలు ఎన్ని రకాలు ఎందుకు చూపిస్తున్నామంటే మీరు అది తెలుసుకోవాలి. సాఫ్టీలు ఎన్ని ఉన్నాయా, సాఫ్టీలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్తో బ్లౌజు, చాలా లుకింగ్గా, చాలా క్లాస్గా, చాలా నీట్గా, డిగ్నిఫైగా మీరు చూసినటువంటి ఈ శారీ ఒక చీర అయితే ఇందులో ఉన్న కలర్స్ అన్ని కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మహారాణి ఫ్యాషన్స్లో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రతి ప్రాంతంలో కూడా సేల్ చేస్తున్నాము. కేవలం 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 సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే బల్క్గా ఈ శారీస్ అన్ని అందిస్తున్నాము. లేదంటే మాకు ఒక్క సెట్టే కావాలి అనుకుంటే సెవెన్ ఫార్టీ ఎయిట్ రూపీస్, లేదంటే ఒక్క చీరే కావాలనుకుంటే ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్కే నేరుగా మీ ఇంటికే ఆన్లైన్ ద్వారా జిఎస్టీ ప్లస్ ఆన్లైన్ ఛార్జెస్తో మహారాణి ఫ్యాషన్స్ నుంచి మీరు చూసినటువంటి ఎన్నెన్నో వెరైటీలు ఇప్పటివరకు చూశారు. మరొక వెరైటీ మనం చూడబోతున్నాము. చక్కటి చీర, మైసూరా పట్టు శారీ ఇది. ఈ శారీ గొప్పతనం ఏంటంటే చాలా చాలా డిఫరెంట్ శారీస్ ఇవి. ఇప్పటివరకు చాలా చాలా డిఫరెంట్గా, చాలా చాలా హుందాగా, హోదాగా మనం శారీ చూసాం. అందులో ఇదొక భాగంగా ఎంతో చక్కటి అందమైనటువంటి చీరలు ఇవి. మనం చూసినటువంటి ఈ శారీస్ నేను ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూడండి. ఈ శారీ ప్రైస్ మార్కెట్ కాదు, రిటైల్గా అమ్మితే ఈ శారీ ప్రైస్ ఉంది మార్కెట్లో బోల్డ్ ఎంత ప్రైస్. నేరుగా ఈ శారీ ప్రైస్ పద్నాలుగు వందల తొంభై రూపాయలు కాస్ట్ ఉంది. నేను శారీ పళ్ళు ఓపెన్ చేసి పల్లి శారీ పళ్ళు ఇది టిష్యూలోనే అతి బిగ్ బార్డర్తో చూడచక్కని అందమైనటువంటి చీర. ఎంత డిగ్నిఫైగా, ఎంత మెత్తగా, ఎంత స్మూత్గా ఉందో శారీ చూడండి. మహారాణి ఫ్యాషన్స్లో మీరు చూసినటువంటి ఈ శారీ మార్కెట్ ప్రైస్ పద్నాలుగు తొంభై ఐదు ఉంటే మహారాణి ఫ్యాషన్స్లో మేము మీకు అందిస్తున్నాము హోల్సేల్గా కేవలం ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు మాత్రమే, సెవెన్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే big heavy border sari Maharani ఫ్యాషన్స్లో మళ్ళీ మళ్ళీ రాని ఆఫర్లు మీకోసం వచ్చేసాయి. వస్తున్న పండుగల సందర్భంగా, పెళ్లిళ్ళ సందర్భంగా, పెళ్లి రోజుల సందర్భంగా ఈ మే నెలలో చాలా చాలా మ్యారేజ్ డేస్ ఉంటాయి. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మహారాణి ఫ్యాషన్లో మీరు చూస్తున్న sari fourteen ninety five rupees ఉంటే కేవలం సెవెన్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే హోల్సేల్లో అందిస్తున్నాము. ఇది ఒక్క సెట్టే కావాలి అనుకుంటే సెవెన్ నైంటీ ఫైవ్, లేదంటే మాకు ఒక్క పీసే కావాలనుకుంటే ఎయిట్ నైంటీ ఫైవ్కే నేరుగా మీ ఇంటికే మహారాణి ఫ్యాషన్ ద్వారా. తప్పకుండా మహారాణి ఫ్యాషన్ చీరలు గమనించండి, రేట్లను గమనించండి, క్వాలిటీలు గమనించండి. మహారాణి ఫ్యాషన్స్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఎంత కొంటే అంత మీకు స్పెషల్ ఆఫర్. మీరు కొనే ప్రతి రూపాయి కూడా వృధా కాదు. ఎంత కొంటే అంత మీకు ఆఫర్ ద్వారా ఆ వంద మంది విజేతల్లో విజేత మీరే అవ్వచ్చు. మీరు ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో షాపింగ్ చేసుకోండి. షాపింగ్ బిల్ వెనకాల మీ పేరు, ఫోన్ నెంబర్ రాసి త్రిబుల్ సెవెన్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మేము దాన్ని ఈ డ్రాలో వేయడం జరుగుతుంది. డ్రాలో ఒకవేళ మీ చిట్టి మీ పేరే వస్తే, మీ పేరే మీ ఫోన్ నెంబరే వస్తే ఆ వంద మంది విజేతల్లో మీరే ఉంటారు. మీ బిల్ ఎంతైతే అవుతుందో అంతకంత బిల్లు మళ్ళీ ఫ్రీగా షాపింగ్ చేసుకునే గొప్ప అవకాశం వంద మంది విజేతలకు మహారాణి ఫ్యాషన్లో. ఎంత కొంటే అంత మీకే వచ్చేలాగా మంచి మంచి ఆఫర్లు అందిస్తున్నటువంటి మహారాణి ఫ్యాషన్ని చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు. అట్లాగే ఈ వీడియోలో మనం మరొక సరికొత్త వెరైటీలు ఇంకా చూద్దాము. ఇదిగో మీ కళ్ళ ముందు చూడండి, పోచంపల్లి సాఫ్టీ శారీ. ఎన్నెన్నో సాఫ్టీలు మనం చూస్తూ వస్తున్నాము ఇప్పటికీ. ఎందుకంటే అన్ని రకాల సాఫ్టీ చీరలు మహారాణి ఫ్యాషన్స్లో ఒక వేదికగా చూడండి ఎంత బాగుందో. కనకాంబరం కలర్, Orange colour, green colour, yellow colour, చాలా చాలా డిఫరెంట్గా శారీస్ మనం కళ్ళ ముందు ఉన్నాయి. మనం చూసినట్లయితే ఆరు కలర్స్ మ్యాచింగ్స్తో అందమైన చీరలు మహారాణి ఫ్యాషన్స్లో సాఫ్టీగా ప్లస్ పోచంపల్లి డిజైన్లో. పోచంపల్లి సాఫ్టీలో మీరు చూసినటువంటి చీరకి ఎంత డిగ్నిఫైగా పళ్ళు వచ్చిందో చూసారా? చక్కటి పళ్ళు, చీరంతా టోటల్ ఆల్ ఓవర్తో నీట్గా, అందంగా, ఆకర్షణీయంగా, శుభ శుభప్రదంగా, ఇంత స్మూత్గా, ఇంత చక్కగా, ఇంత క్వాలిటీగా చీర తయారు చేస్తున్నామంటే అందరూ మహారాణులాగా ఉండాలి. బరువు ఉండకూడదు చీర, మెత్తగా ఉండాలి, అలాగే స్మూత్గా ఉండాలి, సాఫ్టీగా ఉండాలి. సాఫ్టీ చీరల్లో పోచంపల్లి అద్భుతమైన ఆఫర్ మహారాణి ఫ్యాషన్ చీర. కేవలం కేవలం ఈ శారీ ప్రైస్ నేను చెప్తున్నాను, ఒకే ఒక వారం special offer, only seven ninety eight rupees మాత్రమే బల్క్ పర్చేజర్కు. లేదండి మాకు ఈ శారీస్ ఒక సెట్ మాత్రమే కావాలి అనుకుంటే ఎయిట్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి అందిస్తున్నాం మహారాణి ఫ్యాషన్ వాళ్ళు. లేదు ఒక్క చీరే కావాలి అనుకుంటే ఆన్లైన్ ద్వారా నేరుగా మీ ఇంటికే జిఎస్టీ ప్లస్ ఆన్లైన్ ఛార్జెస్ ఉంటాయి. తప్పకుండా ఎయిట్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే మీ ఇంటి దాకా అందించే అద్భుతమైనటువంటి చీర ఈ సాఫ్టీ పోచంపల్లి చక్కటి బిగ్ బోర్డర్ శారీ మహారాణి ఫ్యాషన్స్లో. ఇప్పుడు మనం చూద్దాం మహిళలకు నచ్చేలాగా, మహిళల మనసుకి అంటే ఆకర్షించేలాగా అందమైన చీరలను. ఇప్పుడు చూపించే శారీ ఒక స్పెషల్ శారీ. ఆ శారీ గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది చాలా చీరలు కట్టి విసిగిపోయారు. కానీ ఈ శారీతో ఇక మీదట ఒక్కసారి అలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. The best Natasha sari ఇది. మంచి కంపెనీ నుంచి ఈ శారీ మనకు వచ్చేసింది. బట్ క్వాలిటీ పరంగా కానీ శారీ పరంగా కానీ the best లాగా ఈ శారీ ఉంది. మహారాణి ఫ్యాషన్స్కి వచ్చేసిందంటే చెప్పక్కర్లేదు, ఇది తప్పకుండా లక్షల మంది హృదయాలను దోచుకునే శారీస్ ఇవి. Day every day every day ఎదురు చూస్తున్నాం మేము, ఏ ఫ్యాషన్ ఎప్పుడు ఎలా ఎవరికి అందిద్దామా అని. ఇదిగో అందించడానికి మీకోసం వచ్చినటువంటి ఈ నటాషా శారీ సూపర్ ఆఫ్ క్వాలిటీతో అద్భుతమైన వెరైటీస్తో మన ముందుంది. మహారాణి ఫ్యాషన్స్ వాళ్ళు బెస్ట్ క్వాలిటీ లేనిదే చీర తీసుకొని రారు, బెస్ట్ క్వాలిటీ ఉంటేనే తీసుకొని వస్తారు. నేను ఆలోచించే ఆలోచన ఏంటంటే ఈ శారీ ప్రైస్ మీకు చెప్తాను వినండి, కానీ ఇంత తక్కువలో బాగుంది అంటే బట్ట బాగుంది, రేటే ధర, కానీ బట్ట సూపర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు నటాషా శారీ నేను ఓపెన్ చేస్తున్నాను, వర్క్తో, నారా షిఫాన్ క్లాత్తో. మళ్ళీ ఒకసారి దగ్గర చూసినట్టయితే లోపల ఈవింగ్ చూడండి ఎంత బాగుందో, పెయింట్ కూడా చాలా అందమైన పెయింట్తో సూపర్గా ఉంది. అట్లాగే బ్లౌజ్ కూడా వండర్ఫుల్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ సింపుల్గా ఇట్లాంటి వర్క్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అలాగే ఈ బ్లౌజ్తో పాటు మీ ఇంట్లో ఉన్న ఏ బ్లౌజ్ అయినా మనం వేసేసుకోవచ్చు. బార్డర్ చూసినట్లయితే సూపర్, మొత్తం చాలా చాలా సూపర్గా ఉంది. ఈ నటాషా శారీ మార్కెట్ ప్రైస్ పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఉంటే మహారాణి ఫ్యాషన్స్లో మేము అందిస్తున్నాము కేవలం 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 అతి తగ్గింపు ధర, చాలా చాలా తక్కువ ధర, చాలా చాలా తక్కువ ధర, సెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే మీరు చూస్తున్నటువంటి ఈ Natasha wholesale offer saris seven ninety eight రూపీస్కే బల్క్ పర్చేస్ చేసిన వాళ్లకు అతి భారీ తగ్గింపు ధరలు అందిస్తున్నాము. ఒక్క చీర కావాలంటే నేరుగా మీ ఇంటికే ఎయిట్ నైంటీ ఎయిట్ రూపీస్కే ఆన్లైన్ ద్వారా మీ ఇంటికే తీసుకొచ్చుకోండి. లేదు ఆఫ్లైన్ ద్వారా హోల్సేల్గా కావాలి అంటే బల్క్ పర్చేస్ చేసుకోండి. మహారాణి ఫ్యాషన్లో ఓన్లీ సెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్కే మీరు చూస్తున్న అతి అద్భుతమైనటువంటి సూపర్ ఆఫర్ నటాషా శారీ. మహారాణి ఫ్యాషన్స్ నుంచి మరొక నూతన సర్ప్రైజింగ్ వెరైటీ వచ్చేసింది మనకి. ఈ శారీ పేరు చీరాల వారి చీకోడి గద్వాల్ శారీస్. ఈ చీకోడి గద్వాల్ శారీస్ ప్రత్యేకత చాలా చాలా ఉందండి. ఇది బయట దొరకదు. ఈ print totally Maharani fashions group వాళ్ళు డైయింగ్ చేసినటువంటి ప్రింట్ ఇది. చాలా స్పెషల్లీ ప్రింట్ ఇది. చాలా చాలా కొత్త వెరైటీ కూడా ఇది. మహారాణి ఫ్యాషన్స్లో వచ్చే ప్రతి చీర కూడా చాలా డిగ్నిఫైగా, హుందాగా, హోదాగా మీ అంటే ఫంక్షన్లో, పార్టీల్లో ఎక్కడైనా వెళ్ళడానికి కట్టుకోవడానికి కూడా చాలా డిగ్నిఫైగా ఉంటుంది. ఈ వీడియో టీచర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఎనీ అఫీషియల్ పర్సన్స్ ఎవరైనా చూస్తున్నారంటే వెంటనే గమనించండి. ఈ చీరాల వారి చీకోడి గద్వాల్ శారీని ఆర్డర్ పెట్టుకోండి. దగ్గరలో ఉన్నవారు వచ్చి షాపింగ్ చేసుకోండి. మా బ్రాంచెస్ మీకు తెలిసిందే, తెలంగాణలో ఉన్నాయి, కర్ణాటకలో ఉంది, ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ప్రతి చోట ఒకటే రేటు మహారాణి ఫ్యాషన్ హోల్సేల్ ప్రైస్. ఈ శారీ ప్రైస్ మార్కెట్ పరంగా చూస్తే ఇరవై ఎనిమిది యాభై ప్రైస్ ఉంది. కానీ మహారాణి ఫ్యాషన్స్ హోల్సేల్లో కేవలం కేవలం పద్నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. ఫోర్టీన్ నైన్టీన్ ఎయిట్ రూపీస్కే, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలకే చీరాల వారి చీకోడి గద్వాల్ శారీ. హుందాగా హోదాగా ఉండండి. ఇదే శారీ కనుక హోల్సేల్గా వద్దు, మాకు ఒక్క చీరే కావాలి అనుకుంటే నేరుగా మీ ఇంటికే సెవెంటీ నైంటీ ఫైవ్కి, పదిహేడు తొంభై ఐదుకే మహారాణి ఫ్యాషన్ గ్రూప్ నుంచి ఆన్లైన్ ద్వారా నేరుగా మీ ఇంటికే వస్తాయి. హోల్సేల్గా పర్చేస్ చేసుకోండి, లాభాల్లో ఉండండి. మహారాణి ఫ్యాషన్స్ ఇప్పటివరకు మీరు చూసిన ప్రతి చీర కూడా నాణ్యత, నమ్మకంగా, చక్కగా, హుందా హోదాగా ఉన్నాయని మేము భావిస్తున్నాము. అలాగే మీరు కూడా భావిస్తే కంపల్సరీ మహారాణి ఫ్యాషన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త సరుకు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.